ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ఈరోజు ప్రారంభమవుతూ ఉన్నాయి. గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తే సమావేశాలు ప్రారంభమవుతాయి. అయితే ఈ సమావేశాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి పాల్గొనే శాసనసభ్యులు, సమావేశాలకు హాజరయ్యే శాసనసభ్యులు నలభై ఐదు రోజుల నుంచి ఏపీలో జరుగుతున్నటువంటి ఘోరమైన ఆకృత్యాలు, అఘాయిత్యాల మీద వాళ్ళు గట్టిగా పట్టుబట్టి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుందో అడగాలి అని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇదే విషయాన్ని వినుకొండలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రకటించారు. ఇదే విషయాన్ని ఆయన వినుకొండలోనే ప్రకటించారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, అధికార పక్షం ఇటు విపక్ష ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ అవకాశం ఇస్తుందా ఇవ్వదా అన్నది ప్రశ్న. ఎందుకంటే వాళ్ళ తప్పులను, వాళ్ళ ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపుతాము అంటే ఖచ్చితంగా అవకాశం ఇవ్వరు. ఒకవేళ అలా అవకాశం ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారి తదుపరి తదుపరి అడుగులు ఏ విధంగా ఉంటాయి అన్నది డెఫినెట్లీ నిర్ణయింపబడే సమావేశాలు ఇవి. ఫస్ట్ నుంచి కూడా జగన్ గారు అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా అని ఒక చర్చ అయితే ఉంది. శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడే ఆయన వెళ్ళి ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడు ప్రమాణం చేసేంతవరకే ఆ సభ. తర్వాత ఇప్పుడే మళ్ళీ యాక్చువల్గా అసలు సభ స్టార్ట్ అవ్వడం. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ సీటు కేటాయిస్తారనే దగ్గర నుంచి కూడా రకరకాలుగా ఉన్నాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు లేచి ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా నలభై ఐదు రోజుల నుంచి ఘోరాలు జరుగుతూ ఉన్నా చూస్తూ ఉన్నారు, అవన్నీ కనుక మాట్లాడి లేవనైతే ప్రయత్నం చేస్తే డెఫినెట్లీ అధికార కూటమి నుండి తీవ్రమైనటువంటి దూషణలు, తీవ్రమైనటువంటి ఎటకారాలు, తీవ్రమైనటువంటి వ్యంగ్యం ఇవన్నీ తప్పదు. డెఫినెట్లీ ఇవన్నీ తప్పదు. సో ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అట్లీస్ట్ కాసింత సమయం అన్నా ఇస్తారా ఇవ్వరా, మాట్లాడనిస్తారా మాట్లాడనివ్వరా, ఈ అన్ని విషయాలను జగన్ గారు నెక్స్ట్ అసెంబ్లీకి వెళ్తారా లేదా అన్నది అయితే డిసైడ్ చేస్తాయి. ఒకవేళ అసెంబ్లీలో కనుక అధికార కూటమి వైపు నుంచి దూషణలే వాళ్ళ సమాధానం అయితే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇక అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవచ్చు. అక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదు అనుకున్నప్పుడు ఎందుకు వెళ్ళాలి అనే డెఫినెట్లీ నిర్ణయం అయితే తీసుకుంటారు కదా. అండ్ అక్కడికి వెళ్ళకపోయినా ఈ సమస్యల మీద ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల మధ్యనే వెళ్ళి ఫైట్ చేస్తాము అని జగన్ గారు అటువంటి నిర్ణయం తీసుకోవచ్చు. వెరసి చూడాలి. ఈరోజు ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్. బుధవారం ఢిల్లీలో జగన్ గారి ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన. అండ్ ఇప్పటికే ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్లు కూడా అడిగి ఉన్నారట.
ఎవరు అపాయింట్మెంట్ ఇస్తారో, ఎవరిని కలుస్తారో అన్న విషయం కూడా చూడాలి. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ఈ అసెంబ్లీ సమావేశాలే నెక్స్ట్గా నెక్స్ట్ జగన్ గారు అసెంబ్లీకి వెళ్తారా లేదా అన్న విషయాన్ని అయితే ఖచ్చితంగా డిసైడ్ చేయబోతూ ఉంది.